శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామందికి శని దోషాలు లేదా ఏలినాటి శని ప్రభావము, శని సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు చాలామంది ఉంటారు. ముఖ్యంగా శని మన జాతకంలో ఎంటర్ అయితే గనక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, కుటుంబ కలతలు, ఇవి చాలా మట్టుకు మన జీవితంలో అనుభవించవలసినటువంటి దుస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి శని పీడల నుంచి మీరు బయటపడడానికి మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి మాల ఈ నీలి రంగులో ఉన్నటువంటి మాల. నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రం అంటే నీలాంజనము అనేటటువంటిది శనికి చాలా ప్రీతికరము. కాబట్టి ఈ నీలి రంగులో ఉన్నటువంటి మాల ధరించడం వల్ల మీకు శని ప్రభావం అనేటటువంటిది తగ్గుముఖం పడుతుంది. అలాగే ఇది శని ప్రభావం నుంచి మీకు రక్షించడమే కాకుండా ఈ మాల గనక మన మెడలో ఉండడం ద్వారా నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఇలాంటి బాధలన్నీ కూడా తొలగింపజేసుకోవడానికి ఈ మాల మీకు అత్యద్భుతంగా ఉపయోగపడుతుంది. కనుక మీ జీవితంలో ఎవరైనా ఇలాంటి ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుంచి మీరు బాధపడుతున్నారంటే ఇది శనిమాల, శనికి సంబంధించినటువంటి మాల. కనుక ఈ మాలను మీరు ధరించుకోవడం ద్వారా శని మన జీవితం మీద పడేటటువంటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు తగ్గించేటటువంటి అవకాశం ఈ మాల ద్వారా కలగడమే కాకుండా మీ శరీరానికి ఒక రక్షణా కవచాన్ని కూడా ఏర్పరిచేటటువంటిది, నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి కూడా దూరం చేసేటటువంటిది, చెడు శక్తి, దుష్ట ప్రభావాలు, చేతబడులు, బాణామతులు ఇలాంటివెన్నో మనం వింటూ ఉంటాం. అలాంటి వాటి నుంచి అన్నీ రక్షించడానికి ఈ మాల మీ జీవితంలో ఏర్పడుతుంది. ఈ మాలను ధరించుకోండి, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.